Welcome to Lucky Lotus. నేను ఇవాళ మీకు ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ కూర చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి ఏంటంటే దోసకాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. టొమాటోలు కూడా తీసుకొని వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పచ్చిశనగపప్పుని కొంచెం సేపు ఒక అరగంట నానబెట్టి నీళ్లు వడగట్టేసి అవి కూడా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత బాండి తీసుకొని ఎడిబుల్ ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం పసుపు వేసేసి ఆ తర్వాత ఈ నానబెట్టిన పచ్చిశనగపప్పు ఉన్నాయి కదా, అవి వేసేసి ఒక నిమిషం అలా వేయించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, దోసకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆ ముక్కలు కూడా అందులో వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత tomato ముక్కలు వేసి పైన ఉప్పు, కొంచెం ఒక చెంచా పంచదార, కాస్త కారం, ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక చెంచా వేసేసి ఆ ముక్కలను అలాగే ఉంచి మూత పెట్టేసి మూత మీద కొంచెం వాటర్ పోసి స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక 7-8 నిమిషాలు అలా మగ్గనివ్వాలి. అదిగో ఆ తర్వాత ఆ విధంగా అయిపోయింది. అంతేనండి, ఆల్మోస్ట్ డన్ కూర. ఎంత సింపులో కదా, కానీ తినడానికి చాలా టేస్టీగా బాగుంటుంది, చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ దోసకాయ అదొక రకమైన టేస్ట్, పులుపుగా ఉంటుంది, తీయగా కూడా ఉంటుంది. అందులో tomato వేయడం వల్ల అది కొంచెం ఆ స్వీట్నెస్ కలిసి ఈ వెరైటీ టేస్ట్లో దోసకాయ కూర చాలా బాగుంటుంది. ఈ పచ్చిశనగపప్పుకు కూడా ఈ టేస్ట్ పట్టుకొని నోటికి తగులుతూ తినేటప్పుడు పంటి కింద చాలా వెరైటీ టేస్ట్లో అందరూ బాగా లైక్ చేస్తారు ఈ curry ని. అన్నిట్లోకి బాగుంటుంది, వర్త్ ట్రయింగ్. పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. ఇందులో curry లీవ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. ఇందులో నేను వెల్లుల్లిపాయ, అల్లం అవేం వేయలేదు, జస్ట్ ఉల్లిపాయ మాత్రం వేశాను. ఈ ఉల్లిపాయ వేయడం వల్ల దోసకాయ tomato టేస్ట్ని అది అబ్జార్బ్ చేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సీ you, bye bye.